నిమిషాలు నేను ముగిస్తాను. ఇది చూడండి, జీవ మరణములు నాలుక వశం. ఇది ప్రమాదం. ఇది ఒకవేళ రాజ్యంలో ఉండేవాళ్ళు కూడా పోవచ్చు, దాంట్లో పోవచ్చు ఒకవేళ అవసరమైతే. అబ్బాయి ఏ నాలుక ఆ నాలుక ఒకటి. ఒక విషయం గుర్తుపెట్టుకొని నాలుకలు గుర్తుంచుకోండి. మీకు జ్ఞాపకం చేస్తానంటే ఎక్స్ప్లెయిన్ చేయనాడు. చూడండి, సామెతల గ్రంథము చూడండి, సామెతల గ్రంథము 18వ అధ్యాయము చూడండి, 18వ అధ్యాయము ఒకసారి చూడండి. సామెతలు 18వ అధ్యాయము 21వ వచనం చూడండి. 21వ వచనం, సామెతలు 18 21వ వచనం. త్వరగా త్వరగా చూడండి. అది శేషుబాబు చదువులేదు కదా.
జీవ మరణములు నాలుక వశము.
చాలు చాలు. జీవమరణములు నాలుక వశము. నువ్వు జీవానికి పోవాలో మరణానికి పోవాలో నిర్ణయించేది నాలుకే. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక్కడ ఆబ్జాతనిది. మళ్ళీ చూడండి ఇప్పుడు, ఇదిగో జీవమరణములు నాలుక వశం. ఈరోజు నరకానికి నడిపే నాలుకలు చూద్దాం కొన్నిటిని. చూడండి, ఇక మొదటిగా చూడండి, ఈ యొక్క నరకానికి నడిపే నాలుకలు చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము 52వ కీర్తన చూడండి, 52వ కీర్తన 2, 3 వచనాలు చూడండి. చదువు శేషు త్వరగా.
మోసము చేయువాడా, వాడిగల మంగళకత్తి వలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది.
చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, ఆ చదువు 3 పూట చదువు.
మేలు కంటే కీడు చేయుటయు, నీతి ఫలముల కంటే నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము.
చూసేవా, మోసము చేయువాడా వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయకు ఉద్దేశించున్నది. ఏ నాలుక చూడండి, మోసము చేయువాడా, 52వ కీర్తన 2వ వచనం, మోసము చేయువాడా వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించున్నది. మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. చూసావా, ఈ నాలుక భయంకరమైనటువంటిది, ఇలా చేస్తుంది ఇది. మళ్ళా 52వ కీర్తన 4, 5 వచనాలు చూడండి.
కపటమైన
కపటమైన నాలుక గలవాడా, ఏ నాలుక ఇదే? ఎటు చూడండి, అన్న బాగుండవా, అక్క బాగుండవు బాగా అని చెప్తాడు. అది కపటమైన నాలుక గలవాడా, లోపల కుట్ర ఉంది నీకు, లోపల నీకు శుద్ధత లేదు హృదయంలో. కపటమైన నాలుక గలవాడా, చూడండి ఏమన్నాడు ఈ విషయాన్ని.
కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరమైన మాటలే నీకు ఇష్టము. కావున దేవుడు సదాకాలం నిన్ను అణగగొట్టును, నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగించును. చూసేవా ఈ నాశనానికి నడిపే నాలుకలే. ఇప్పుడు మనం మూడు చూసాం. ఇప్పుడు చూడండి మళ్ళా మూడో చూద్దాం, రెండు చూసాం. 55వ కీర్తన 21వ వచనం చూడండి. 55వ కీర్తన 21వ వచనం, ఇది మూడో నాలుక. 55వ కీర్తన 21వ వచనం చూడండి.
వారి నోటి మాటలు వెన్నవలె మృదువుగానున్నవి, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి నారదీసిన కత్తులే.
చూసేవా, కొంతమంది మాటలు బాగా కత్తి వల్లే పడుతాయి అని చాలామందికి మనుషులకి. చూడు ఇక్కడ ఏమన్నాడు, వారి నోటి మాటలు వెన్నవలే మధువుగానున్నవి, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. చూసావా, ఆ వరదీసిన కత్తులు అవి. మళ్ళా చూడండి 57వ కీర్తన 4వ వచనం చూడండి. ఇది వాడిగల కత్తి నాలుక ఇది. చూడండి 57వ కీర్తన 4వ వచనం చూడండి. 57వ కీర్తన 4వ వచనం.
నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి.
చూసావా, నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకం మధ్య నేను, అంటే కోపోద్రేకం మధ్య నేను పండుకుని ఉన్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. చూసేవా, వారి నాలుక నోట్లంతా వాడిగల కత్తి అంట, అది నరకానికి తీసిపోద్ది అది. మళ్ళీ ఇంకోటి చూడండి, 59వ కీర్తన 7వ వచనం. 59వ కీర్తన 7వ వచనం చూడండి ఒకసారి.
వినువారెవరునూ లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వ్రెళ్ళగ్రక్కుదురు. వారు పెదవులతో కత్తులున్నవి.
చూసావు ఇక్కడ ఏమన్నాడు, వినువారెవరో లేరు అనుకుని, దేవుడు లేడు అనుకున్నారు వాళ్ళు. వినువారెవరో లేరు అనుకుని వారు తమ నోట నుండి మాటలు వెళ్ళగక్కుదురు, వారి పెదవులలో కత్తులు ఉన్నవి. ఏమండి, పెదవులలో కత్తులు ఉన్నాయి అంటే కత్తులు నూరతారంట నాలుకిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళు నాశనానికి నరకానికి వెళ్ళిపోతారు. మళ్ళీ చూడు ఎన్ని రకాల నాలుకలు ఉన్నాయో, ఇవన్నీ చెప్తాం మీకు చూడండి జాగ్రత్తగా. ఇంకా మళ్ళీ చూడండి 64వ కీర్తన 3వ వచనం. 64వ కీర్తన 3వ వచనం ఒకసారి చూడండి.
ఒకడు కత్తికి పదును పెట్టునట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు.
ఎట్ట పెడతారో, ఒకడు మంగళాయన కత్తి నోరుతాడు గడ్డం గీతాను దానికి. ఒకడు కత్తికి పొదును పెట్టిన వాళ్ళు నాలుగుకి పొదును పెడతారు తగు రావడం కోసం. ఇక్కడ వెళ్ళిపోతారు వాళ్ళు బాగా. చూడు ఏమన్నాడు ఇక్కడ, ఈ మాట చూడండి ఏమన్నాడు, ఒకడు కత్తికి పదును పెట్టినట్టు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. యుద్ధానికి ఇక సిద్ధమయ్యి కాదు దూషణ మాటలు అంటానికి ఖచ్చితంగా నరకం చూస్తారు ఇలాంటి వారు, నాశనాన్ని కలుగు చేసింది ఇది. ఇంకా తరువాత మళ్ళా 64వ కీర్తన 8వ వచనం చూడండి. 64వ కీర్తన 8వ వచనం, వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణము. చూసేవా, వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణము. వారిని చూసి వారందరూ తమ తలలూచుచు మనుషులందరూ భయపడి కలిగి దేవుని కార్యములను తెలియజేయుదురు. చూసేవాళ్ళు వాళ్ళు కూలుతారు, వాళ్ళు కూలటానికి కారణం వాళ్ళ నాలుకే కారణము. ఇంకా చూడండి మళ్ళా 73వ కీర్తన చూడండి. కొంతమంది ఇక భూ సంచారం చేద్దాం నాలుకే కాగదంటో, ఇక భుజాన్ని వేసుకున్న నాలుక భూ సంచారం భూమి మొత్తం తిరుగుతూ ఉంటుంది నాలుక అంతది. 73వ కీర్తన చూడండి, 73వ కీర్తన 9-10 వచనాలు. ఆకాశం తట్టు వారు ముఖమెత్తుదురు, వారి జనము వారి పక్షమును చేరును, వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివినదా అని వారు అనుకుందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిత్యంత గలవారై వీరెల్లప్పుడూ ధనవృద్ధి చేసుకుందురు. నా హృదయము నేను శుద్ధి చేసుకుని ఉంటే వ్యర్థమే. ఇక్కడ దావీదు మాట అన్న 73 కీర్తనలు బాగా గుర్తుంచుకోండి. ఇది కూడా 7 కాడ నుంచి ఉంది ఒకసారి. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయములో వారి హృదయాలోచన బయటికి వచ్చున్నది. ఎగతాళి చేయువాడు బలాత్కారం చేత కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు. ఆకాశం తట్టు వారు ముఖమెత్తుదురు, వారు నాలుక భూసంచారము చేయును. ఏం చేసిద్ది అది? వారి నాలుక భూసంచారం చేసిందంటే ఏం ఆగదంట అది. అందరు కూడా వాళ్ళ పక్షాన్ని వెళ్ళిపోతారంట. మళ్ళీ ఎలాంటి నాలుకలు గల వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకా చూడండి, అదే 40వ కీర్తన 3వ వచనం. 40వ కీర్తన, 140వ కీర్తన, 140వ కీర్తన 3వ వచనం చూడండి. 140వ కీర్తన 3వ వచనం చూడండి అందరు. 140వ కీర్తన 3వ వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు?
పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు.
చూసావా, వారు నిత్యము యుద్ధము. చూడు ఇక్కడ అన్నారు 3వ వచనం, పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు. ఇదిగోండి, పాము ఇట్ట అంటదాన్ని పొద్దాక నాలుక అంటే వారు పాము నాలుక వలె వాళ్ళ నాలుకలు వాడి చేస్తారంటే వీళ్ళు. ఏది తగుకే కదం కమాన్ రామని మట్టకోసే పెడతారు కొంతమంది కూడా. వీడికి నేను వాళ్ళు పాము నాలుకల వల్లే నాలుకకి పొదును పెడుతున్నారు వాళ్ళు. పాము నాలుకలే అదే పొల్లు ఉరుతూ ఉంటుంది పాము లోపల. మళ్ళా చూడు ఇంకేమన్నాడు మళ్ళా,
వారి పెదవుల కింద సర్పవిషమున్నది.
ఏముంది, ఎందుకు వస్తుంది నోట్లో నుంచి అన్నీ? వారి పెదవుల కింద సర్ప విషం ఉన్నది. అందుకని ఇలాంటి మాటలు వస్తున్నాయి వాళ్ళకి. వీళ్ళు నిత్య జీవానికి వారసులు కాకుండా పోతారు. వీళ్ళు నోటి మాట వలన నరకానికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళా చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము, కొత్త నిబంధనలోకి వచ్చాను ఇప్పుడు ఒక మాట చెప్తాను చూడండి. ఓకే చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము. ఇక్కడ సువార్థికులు కూడా చెప్తున్నాడు ఈయన. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి చదువుతున్నా చూడండి నేను. నా సహోదరులారా, బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు ఉందో అని మీలో తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. అనేక విషయంలో మనమందరము తప్పిపోవుచున్నాము. ఎవడైనను మాటయందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడు అయి తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకుని శక్తి గలవాడగును. చూడండి సహోదరులారా, మనమందరం తప్పిపోతున్నాం. మరి అనేకులు బోధకులు కాకుడి, ఎందుకంటే బోధకులకు కఠినమైన తీర్పు ఉన్నది. వారు మాట తప్పని వారైతే పర్వాలేదు, ఒకవేళ మాట తప్పేవారైతే అది ప్రమాదమే. మళ్ళీ చూడు ఇక్కడ ఏమన్నాడు, బాగా గుర్తుంచుకోండి. 2వ వచనంలో, అనేక విషయంలో మనం అందరం తప్పిపోవుచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకొని శక్తి గలవాడగును. గుర్రములు మనకు లోబడుచున్న నోటికి కళ్ళెం పెట్టి వాటి శరీరం అంతా త్రిప్పుదము కదా. చూసే ఏమన్నాడు, గుర్రాలు మనకు లోబడటానికి ఎంత బలంగా అయినా సరే మన నోటికి కళ్యాలు పెట్టి మన ఇష్టం వచ్చిన తిప్పుతాం కదా గుర్రాలని. ఇంకా చూడు మళ్ళీ ఏమన్నాడు, ఓడలు కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపు అని ఉద్దేశం చొప్పున మిక్కిలి చిన్నదగు సుఖాని చేత త్రిప్పబడును. చూసావా, ఎంతో ఓడ గొప్పదైనా సరే వాడ నడుపు అని ఉద్దేశం చొప్పున మిక్కిలి చిన్నదగు సుక్కాని చేత తిప్పబడింది. అది అంతా కూడా అంత పెద్ద వాడు కూడా గుర్రాలు లోబడటానికి వాటి నోటికి కళ్ళెం పెడతాం. ఇక్కడ చూడు మళ్ళీ ఏమంటున్నాడు, ఇది బాగా గుర్తుంచుకోండి. కానీ 5వ వచనం, అలాగుననే నాలుక చిన్న అవయమైనను బహుగా అదిరిపడును. నాలుక శరీరంలో చిన్న అవయవం అది, అయినా సరే అది బహుగా అదిరిపడిద్దంట అది. అందుకనే దావీదు అన్నాడు కదా, ఇప్పుడు తీమంటే అది 139 కింద 12 అన్నాడు ఆయన, 14లో చూడు, నా మాట నాలుక మీదకి రాకముందే ఏమవుతుందో నీకు తెలుసు. అది లోపల బయలుదేరగానే తెలిసింది ఏ మాట బయటకు వస్తుంది ఆయనకి. అందుకని హృదయ పరిశోధకుడు శిక్ష వేస్తాడు. చాలా భక్తి విషయంలో మనం భద్రంగా ఉండాలి. అలాగునే నాలుక కూడా చిన్న అవయమైన బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. నాలుక అగ్నియే. ఏంటది? నాలుక అగ్నే. చూడు, ఈ అగ్ని ఏం చేసి చూడండి, నాలుక అగ్నియే. నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేసు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరముల చేత చిచ్చు పెట్టబడును. చూసేవా? అది నాలుక అగ్నియే. ఇది అగ్నిలాంటి నాలుక. ఇది సర్వ శరీరం. ఈ శరీరం మొత్తం నరకానికి పోవటం కారణం ఇదే. సర్వ శరీరానికి మాలిన్యం తీసుకొచ్చిద్దంటే ఇది, పాపం తీసుకొచ్చిద్దంటే ఇది. సర్వ శరీరం మొత్తం ఈ నాలుకే సుఖానిలా తిప్పుతాం అందరం మనం. ఇది సర్వ శరీరాన్ని పాపం తీసుకొచ్చిద్ది. కనుక నాలుకని ఎవడు సాధు చేయలేడు. పక్షి జంతువులు ఇవన్నీ కూడా మనిషే సాధువయ్యను, కానీ ఏ మనుషుడు నాలుకను సాధు చేయలేడు. అయితే నాలుకను సాధు చేస్తాము. ఎలా చేస్తాము అది వచ్చే వారం చూద్దాం. నేను ఆపబోతున్నాను. నాలుకను ఖచ్చితంగా మనం సాధు చేయగలము. దానికి దేవుడు ఒక విషయం చెప్పాడు భక్తులతో. ఆ తర్వాత చూద్దాం, దీనికన్నా ముందు చూడండి. నేను ఇప్పుడు ఏమన్నాడు చూడండి, 8వ వచనం చూడండి. అదే, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. అది మరణకరమైన విషముతో నిండి ఉన్నది అది ఆ నాలుక. దాన్ని ఎవడు కూడా సాధు చేయలేడు. అయితే ఒక విషయం, భక్తులు సాధు చేశారు నాలుకను. నాలుకను మన అదుపులో ఉంచుకోవచ్చు. నాలుక పెద్ద వైరం వచ్చినప్పుడు కంటికి కనబడకుండా మన నోటికి చిక్కం పెట్టుకోవటమే.
మంచిని గురించి చెడ్డని గురించి మాట్లాడకుండా బిగుచుకోవడం నోరికప్పుడు. 39వ కీర్తన చూడు 1వ వచనంలో చెప్పాడు దావీదు. అలా బిగుచుకోవాలి నోరు, మాట్లాడకూడదు. మాటని ఇష్టం మాట్లాడితే రేపు నరకానికి వెళ్తాం తప్పదు. 39వ కీర్తన చూడండి. నాలుకను ఆపవచ్చు, నోటికి సిక్కం పెట్టుకోవచ్చు మనం.
నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకొందును.
చూసేవా చూసేవా, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా యొక్క జాడలు జాగ్రత్తగా చూసుకుంటాను నేను. చదువయ్యా.
భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని.
చూసేవా, మరి నువ్వు పెట్టుకుంటావు ఎప్పుడైనా? నువ్వు కూడా మట్టుకోసి పెట్టి వెళ్తావు, ఎందుకంటే నేను కూడా మాట్లాడాను. నోటి భక్తి నా ఎదుట ఉన్నప్పుడు నేను నోటికి సిక్కం పెట్టుకుంటాను, మాట్లాడు నేను అన్నాడు ఆయన. అందుకని నాలుకను సాధు చేయవచ్చు, నాలుకను అదుపులో ఉంచవచ్చు. ఏమన్నాడు కదా, నా నోటితో పాపం చేయటానికి నా నోటికి అవకాశం లేదన్నాడు ఆయన. యోబు గ్రంథం 31 చూడండి ఏమన్నాడు, నోటి మాటలు చాలా ప్రమాదకరం. రేపు సాటుని ఎవరు లేరులే అనుకున్నాయేమో, ఖచ్చితంగా ఈయన ఎవడు అంటే ఉంటాడు. అవి చూడు, యోబు గ్రంథం 31 అధ్యాయం చూడండి. ఆఫ్ చేయబోతున్నాం వాక్యాన్ని. యోబు గ్రంథము 31వ అధ్యాయము చూడండి, ఒక్క మాట చూడండి. 31వ అధ్యాయము, ఇక్కడ యోబు చూడు ఏమంటున్నాడు, 31వ అధ్యాయము చూడండి 30 వచనం. నేను అలాగు చేయలేదు, అతని ప్రాణము నేను శపించలేదు, పాపము చేయుటకు నా నోటికి నేను చోటియ్యలేదు. చూసేవా, పాపం చేయటానికి నా నోటికి నేను చోటియ్యలేదు, నోటిని నేను బిగపట్టుకున్నాను. అలా నువ్వు కూడా సిక్కం పెట్టుకోవాలి, లేదా నరకానికి నడిపిద్ది, నాశనాన్ని నడిపిద్ది నాలుకలు. అందుకనే ప్రభు అన్నాడు కదా, ఎందుకు అలా మాట్లాడతాడంటే కారణం, గొప్ప కారణం ఉంది. కారణం ఏంటంటే మీరు సర్ప సంతానము. ఆ నరకాగ్ని రెండో మరణం పొందటం కోసం మీరు ఇలాంటి మాటలు మాట్లాడి చెప్పాడు ఆయన. మత్తయి 12 చూడండి, ఒక్క మాట ముగిస్తుంది మనం. ఇవి జ్ఞాపకం ఉంచుకోవాలి, లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవాలి. మత్తయి 12 చూడండి, మత్తయి 12లో ఏమన్నాడు చూడు, ఇక్కడ ఆయన 34వ వచనం చూడండి ఏమంటున్నాడు. 12:34 వచనం.
మీరు చెడ్డవారయ్యుండి ఎలాగో మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును కదా.
చూసావా సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగో మంచి మాటలు పలుకుతారు. ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి అంటే నీ హృదయం అంతా నిండి ఉంది, అదే బాగా పిలపోయింది. నీళ్లు టిఫిన్ నిండా పోతే మూత పెడితే అటువంటి లోపల నీ బూతులు, కోపము, కక్ష అన్ని లోపల నీకు సుధరథం నీలో లేదు. కనుక దేవుని రాజ్యం నీకు పాలు లేదు. సర్ప సంతానమా, మీరు చెడ్డవారు అని మంచి మాటలు ఎట్లా పలుకుతారు? మీరు పలకరు, మీరు చెడ్డవారు. మీరు హృదయం అంతా నిండి దాన్ని బట్టి నాలుక మాట్లాడను కదా. ఇది నాలుక మాట్లాడింది మాట, నాలుక ఆడిపోతే మాట రాదు. మీరు సర్పసంతానం అన్నాడు. ఇంకో మాట గుర్తుపెట్టుకోండి, అదే అధ్యాయం 36 వచనం. నేను మీతో చెప్పినదేమనగా, చూడు, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాల్సి ఉండును.
సజ్జనులు.
నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటను బట్టి అపరాధి అని తీర్పు నందుదువు. ఈ తీర్పులో నువ్వు ఉండాలి. మనుషుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి లెక్క చెప్పాలి రేపు. నీ మాటను బట్టి నువ్వు నీతిమంతుడు తీర్పు పొందుతావు, నీ మాటను బట్టి నువ్వు అపరాధివని తీర్పు పొందుతావు నువ్వు. కనుక నీ మాటను బట్టే నీతిమంతుడు. అందుకనే జీవ మరణంలో నాలుక వశము, నాలుకను అదుపులో ఉంచుకోవాలి, దాన్ని మన పరిధిలో ఉంచుకోవాలి, దాన్ని బిగపట్టుకోవాలి, మా నోటికి చిక్కం పెట్టుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నరకానికి సరాసరి పోస్టింగ్ అది. కనుక ఈ విషయాలు మీ మనసులో ఉంచుకోవాలని దయగల దేవుడు ఈ విషయాల యొక్క మనకు తెలియపట్టినందుకు, అలాంటి నాలుకలు ఎవరికి ఉండే వాటిని సరి చేసుకోవడానికి బతికున్నాం కనుక అవకాశం ఇది. పరలోక తండ్రికి మనందరి పక్షంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాను. దయచేసి యొక్క భయంకర నాలుకల్లో పాలు పంపులు పొందవద్దని, వాటిని మీ మనసులో ఉంచుకోవాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రవర్తన సరిదిద్దుకుని భయభక్తులు కలిగి నాలుకను అదుపులో ఉంచుకు జీవించాలని మనం చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. మరి ఈ కాక.